తెలంగాణ రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు మున్సిపల్ కార్పొరేషన్లకు రెండవ సాధారణ ఎన్నికల నిర్వహణ కోసం ఎన్నికల సంఘం అధికారి రాణి కుమేతిని ఎన్నికల సిడ్యూల్ విడుదల చేశారు రాజకీయ పార్టీల ప్రాతిపదికన ఈ ఎన్నికలు జరుగుతాయి బ్యాలెట్ బాక్సులు మరియు బ్యాలెట్ పేపర్ను ఉపయోగించి ఎన్నికలు నిర్వహిస్తానని చెప్పారు మున్సిపాలిటీలు మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని పోలింగ్ స్టేషన్లు మరియు కౌంటింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం పోల్ సంఘటనలు రికార్డు చేయబడుతుంది సమస్యాత్మక ప్రాంతాలు నామినేషన్ కేంద్రాల్లో కూడా రికార్డు చేయబడుతుందని కమిషనర్ తెలిపారు ఆదర్శ ప్రవర్తనను మనం ఖచ్చితంగా పాటించాలని స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా ఓటు వేసే ఎన్నికల ప్రక్రియను విజయవంతం చేయాలని ఓటర్ల ఓటర్లందరికీ మరియు పోటీ చేసే రాష్ట్ర ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేసింది ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పై తేదీ వరకు ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు దాఖలు చేసుకోవచ్చు నామినేషన్లు అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ ఈరోజు నామినేషన్ పరిశీలన జరుగుతుంది ఎల్లుపాటు నామినేటెడ్ అభ్యర్థులు చేయాల్సింది కూడా అదే రోజు ప్రకటించడం జరుగుతుంది జిల్లా ఎన్నికల అధికారి వచ్చే అదనపు కలెక్టర్ ఎన్నికల అధికారి డిప్యూటీ ఎన్నికల అధికారి అంశం తెరస్కపోయి అప్ చేసుకుంది చివరి తేదీ ఒకటి రెండు ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం సాయంత్రం అది కట్టం ఉంటుంది దాఖలైన అప్పీళ్ల పరిష్కరికి చివరి తేదీ రెండు రెండు సోమవారం ఐదు గంటల లోపు ఉంటుంది అభ్యర్థిత్వం ప్రచారించుకోవడానికి ఫిబ్రవరి మూడవ తేదీ మూడు గంటల లోపు వరకు ఉంటుంది పోటీ చేయ అభ్యర్థుల జాబితా వచ్చిన కూడా అదే రోజు మూడు గంటల తర్వాత ప్రకటిస్తారు పోలింగ్ నిర్వహించే తేదీ ఫిబ్రవరి పదకొండు బుధవారం ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు నిర్వహిస్తారు రీపోల్ ఏమైనా ఉన్నట్లయితే పన్నెండవ తేదీ గురువారం రోజు నిర్వహిస్తారు ఓట్ల లెక్కింపు ఫిబ్రవరి పదమూడవ తారీఖు శుక్రవారం ఎనిమిది గంటల నుంచి ప్రారంభించబడుతుంది ఫలితాల ప్రకటన ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయిన వెంటనే రోజు ఫలితాలను ప్రకటిస్తామని రాష్ట్ర ఎన్నికల అధికారి రాణి కుమిదిని తెలిపారు ఎన్నికల షెడ్యూల్ ప్రకారం జనగామలో జనగామలో ముప్పై వార్డులకు స్టేషన్ గన్పూర్లో పద్దెనిమిది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా వరంగల్కు సంబంధించినట్లయితే మున్సిపల్ పేరు వార్సంపేటలో ముప్పై వార్డులు వర్ధనపేట మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా హన్మకొండలో చూసినట్టయితే హన్మకొండ పర్కాల్లో ఇరవై రెండు వార్డులకు ఎన్నిక జరుగుతుంది మహబూబాబాద్ జిల్లా చూసినట్టయితే తోటకొల్ మున్సిపాలిటీకి పదిహేను వార్డులకు కేసముద్రానికి సముద్రానికి పదహారు వార్డులకు మహబూబాబాద్ సంబంధించి ముప్పై ఆరు వార్డులకు మరిపేడకు పదిహేను వార్డులకు తొర్రూరుకి పదహారు వార్డులకు ఎన్నికలు జరుగుతుంది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చూసినట్టయితే భూపాలపల్లిలో ముప్పై వార్డులకు జరుగుతుంది కరీంనగర్లో చూసినట్టయితే చొప్పదొండి మున్సిపాలిటీకి పన్నెండు వార్డు పద్నాలుగు వార్డులకు హుజూరాబాద్ మున్సిపాలిటీకి ముప్పై వార్డులు జమిగుండ మున్సిపాలిటీకి ముప్పై వార్డులకు ఎన్నిక జరుగుతుంది అదేవిధంగా జగిత్యాల జిల్లాలో చూసినట్టయితే ధర్మపురి మున్సిపాలిటీకి పదిహేను వార్డులకు గాను జగిత్యాల నియోజకవర్గ మున్సిపాలిటీకి సంబంధించి యాభై వార్డులకు అదేవిధంగా కోరుట్లకు సంబంధించి ముప్పై మూడు వార్డులకు మెట్టుపల్లికి సంబంధించి ఇరవై ఆరు వార్డులకు రాయకల్కి పన్నెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా రాజన్న సిరిసిల్ల చూసినట్టయితే సిరిసిల్ల మున్సిపాలిటీకి ముప్పై తొమ్మిది వార్డులకు వేములవాడ మున్సిపాలిటీకి ఇరవై ఎనిమిది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి పెద్దపల్లి జిల్లా చూసినట్టయితే మంధని మున్సిపాలిటీకి పదమూడు వార్డులకు జరుగుతున్నాయి అదేవిధంగా పెద్దపల్లి ముప్పై ఆరు వార్డులకు సుల్తానాబాద్ పదిహేను వార్డులకు ఎన్నికలు జరుగుతాయి ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసినట్టయితే మున్సిపాలిటీకి ముప్పై రెండు వార్డులకు కల్లూరు మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు మధుర మున్సిపాలిటీకి ఇరవై రెండు వార్డులకు సత్తుపల్లి మున్సిపాలిటీకి ఇరవై మూడు వార్డులకు వైరా మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి చూసినట్టయితే భద్రాద్రి కొత్తగూడెంలో అశ్వరాపేట మున్సిపాలిటీకి ఇరవై రెండు వార్డులకు ఎల్లెందు మున్సిపాలిటీకి ఇరవై రెండు నాలుగు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే ఆదిలాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి నలభై తొమ్మిది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా నిర్మల్ జిల్లాలో చూసినట్టయితే భైంసా మున్సిపాలిటీకి ఇరవై ఆరు వార్డులు ఖానాపూర్ మున్సిపాలిటీకి పన్నెండు వార్డులు నిర్మల్ మున్సిపాలిటీకి నలభై రెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే ఆసిఫాబాద్ మున్సిపాలిటీకి ఇరవై ము ఇరవై వార్డులకు కాగజ్ నగర్ మున్సిపాలిటీకి ముప్పై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి మంచిర్యాలు సంబంధించినట్టయితే బెల్లంపల్లి మున్సిపాలిటీకి ముప్పై నాలుగు వార్డులకు మున్సిపాలిటీకి పద్దెనిమిది వార్డులకు కేదన్పల్లి మున్సిపాలిటీకి ఇరవై రెండు వార్డులకు లక్షెట్టిపేట పదిహేను వార్డులకు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినట్టయితే అమ్మనగల్ పదిహేను వార్డులకు చేవెల్ల మున్సిపాలిటీకి పద్దెనిమిది వార్డులకు ఇప్రీంపట్నం మున్సిపాలిటీకి ఇరవై నాలుగు వార్డులకు మైనాబాదు మున్సిపాలిటీకి ఇరవై ఆరు వార్డులకు శాద్నగర్ మున్సిపాలిటీకి ఇరవై ఎనిమిది వార్డులకు శంకర్పల్లి మున్సిపాలిటీకి పదిహేను వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా వికారాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే కొడంగల్ మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు అదే అరుగు మున్సిపాలిటీకి పద్దెనిమిది వార్డులు తాండూరు మున్సిపాలిటీకి ముప్పై ఆరు వార్డులు వికారాబాద్ మున్సిపాలిటీకి ముప్పై నాలుగు వార్డులకు జరుగుతాయి మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించి చూసినట్టయితే అలియాబాద్ మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు మూడు చింతలపల్లి మున్సిపాలిటీకి ఇరవై నాలుగు వార్డులకు ఎల్లంపేట మున్సిపాలిటీకి ఇరవై నాలుగు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఆర్మూరు మున్సిపాలిటీకి ముప్పై ఆరు వార్డులకు భీమగల్ మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు బోధన్ మున్సిపాలిటీకి ముప్పై ఎనిమిది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా కామారెడ్డి జిల్లాకు సంబంధించి చూసినట్లయితే బాన్సువాల మున్సిపాలిటీకి పంతొమ్మిది వార్డులకు బిచుకుందం మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు కామారెడ్డి మున్సిపాలిటీకి నలభై తొమ్మిది వార్డులకు ఎల్లారెడ్డి మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదే యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి చూసినట్టయితే ఆలూరు మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు భువనగిరి మున్సిపాలిటీకి ముప్పై ఐదు వార్డులకు చూటుపల్ మున్సిపాలిటీకి సంబంధించి చూసినట్టయితే ఇరవై వార్డులకు మోత్ మున్సిపాలిటీకి సంబంధించి పన్నెండు వార్డులు వచ్చిపల్లి మున్సిపాలిటీకి పదమూడు వార్డులకు యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా సూర్యాపేట జిల్లాకు సంబంధించి చూసినట్టయితే హుజూంనగర్ మున్సిపాలిటీకి ఇరవై ఎనిమిది వార్డులు కోదాడ మున్సిపాలిటీకి ముప్పై ఐదు వార్డులు నేరుచెల్ల మున్సిపాలిటీకి పదిహేను వార్డులు సూర్యాపేట మున్సిపాలిటీకి నలభై ఎనిమిది వార్డులు తిరుమలగిరి మున్సిపాలిటీకి పదిహేను వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి వచ్చినట్టయితే చండూరు మున్సిపాలిటీకి పది వార్డులకు చిట్యాల మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు దేవరకొండ మున్సిపాలిటీకి పన్నెండు ఇరవై వార్డులకు ఆలయా మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు మిర్యాలగూడ మున్సిపాలిటీకి నలభై ఎనిమిది వార్డులకు నందికొండ మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా సిద్దిపేట జిల్లాకు సంబంధించి చూసినట్టయితే చేరియాల మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు దుబ్బాక మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు గజ్వేల్ మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు హుస్నాబాద్ మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసినట్టయితే ఆందోల్ జోగిపేట మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు గడ్డిపోతారం మున్సిపాలిటీకి పద్దెనిమిది వార్డులకు గుమ్మడిదల మున్సిపాలిటీకి ఇరవై రెండు మున్సిప వార్డులకు ఇంద్రేశం మున్సిపాలిటీకి పద్దెనిమిది వార్డులకు కృష్ణాపూర్ మున్సిపాలిటీకి ఇరవై ఆరు వార్డులకు జిన్నారం మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు కోహి మున్సిపాలిటీకి పదహారు వార్డులకు నారాయణ కేట్ మున్సిపాలిటీకి పదిహేను వార్డులు సదాశివపేట మున్సిపాలిటీకి ఇరవై ఆరు వార్డులు సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి ముప్పై ఎనిమిది వార్డులకు జహీరాబాద్ మున్సిపాలిటీకి ముప్పై ఏడు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా మెదక్ జిల్లాకు సంబంధించినట్టయితే మెదక్ మున్సిపాలిటీకి ముప్పై రెండు వార్డులకు నర్సాపూర్ మున్సిపాలిటీకి పదిహేను వార్డులు రామాయంపేట మున్సిపాలిటీకి పన్నెండు వార్డులు తూప్రాన్ మున్సిపాలిటీకి పదహారు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా మహబునాగర్ జిల్లాకు సంబంధించి బూత్పూర్ మున్సిపాలిటీకి పన్నెండు బూత్పూర్ మున్సిపాలిటీకి పది వార్డులకు దేవర్కొద్ద మున్సిపాలిటీకి పన్నెండు వార్డులు ఎన్నికలు జరుగుతాయి నారాయణ నారాయణపేట జిల్లాకు సంబంధించి కోస్కి మున్సిపాలిటీకి పదహారు వార్డులకు మద్దూరు మున్సిపాలిటీకి పదహారు వార్డులు మక్తల్ మున్సిపాలిటీకి పదహారు వార్డులు నారాయణపేట మున్సిపాలిటీకి ఇరవై నాలుగు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా జోగులాబా గద్వాల్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే ఆలంపూర్ మున్సిపాలిటీకి పది వార్డులకు గద్వాల్ మున్సిపాలిటీకి ముప్పై ఏడు వార్డులకు ఐజా మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు వడ్డేపల్లి మున్సిపాలిటీకి ప పది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా వనపర్తి జిల్లాకు సంబంధించి వచ్చినట్టయితే అమరచింత చింత మున్సిపాలిటీకి పది వార్డులకు ఆత్మకూరు మున్సిపాలిటీకి పది వార్డులకు కొత్తకోట మున్సిపాలిటీకి పదిహేను వార్డులకు పెప్పేరు మున్సిపాలిటీకి పన్నెండు వార్డులకు వనపర్తి మున్సిపాలిటీకి ముప్పై మూడు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా నాగర్కర్నూలు జిల్లాకు సంబంధించి వచ్చినట్టయితే కలవకుర్తి మున్సిపాలిటీకి ఇరవై రెండు వార్డులకు కొల్లాపూర్ మున్సిపాలిటీకి పంతొమ్మిది వార్డులకు నాగర్ కర్నూలు మున్సిపాలిటీకి ఇరవై నాలుగు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా ములుగు జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ములుగు మున్సిపాలిటీకి ఇరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి ఇవి మొత్తం మొత్తం జిల్లాల సంఖ్య ముప్పై రెండు నూట పదహారు మున్సిపాలిటీలు మొత్తం రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులకు ఎన్నికలు జరుగుతాయని ఎన్నికల అధికారి రాణి ముదిని తెలిపారు అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ జాబితాలో చూసినట్టయితే కరీంనగర్ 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 నగర మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి అరవై ఆరు వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా పెద్దపల్లిలో పెద్దపల్లి జిల్లాలో ఉన్న రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు అరవై వార్డులకు అదేవిధంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిజామాబాద్ మున్సిపాలిటీకి అరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి మహబూబ్ సంబంధించి మహబూబ్నగర్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్కి అరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదే జిల్లాకు సంబంధించి మంచిర్యాల నగర మున్సిపల్ కార్పొరేషన్కు అరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి చూసినట్టయితే కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్కి అరవై వార్డులకు ఎన్నికలు జరుగుతాయి అదేవిధంగా నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ మున్స్ మున్సిపల్ కార్పొరేషన్కి నలభై ఎనిమిది వార్డులకు ఎన్నికలు జరుగుతాయి మొత్తం ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు నాలుగు వందల పద్నాలుగు వార్డులకు ఎన్నికలు జరుగుతాయని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుమి తెలియజేశారు